ముంగట సిల్ టైర్ ఉంది, వెనకాల టైర్లు normal. Door original, B J series ఉన్నాయి గ్లాసులు. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఇక్కడ చిన్న డోర్కి ఒక డెంట్ ఉంది. బానట్లా పట్టరా. బ్యాక్ గ్లాస్ కూడా బీజే సిరీస్. డిక్కీ గ్లాస్ వెళ్తే డిక్కీ వెళ్తలేదు గారా చెప్తాను. Dickey door original sir. డిక్కీలు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, గ్లాస్తో సహా ఒరిజినలే. డిక్కీ లోపల కూడా ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ ఏం రాలేదు. స్టెఫినీ టైర్ కూడా ఉన్నదంటూ ఉన్నది అంతే.
తాత రమేష్, ముందు బయట పెట్టు బండి, దుమ్ము పడదా దాన్ని.
బండికి నార్మల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్.
రివర్స్ కెమెరా లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. తొంభై నాలుగు వేల రెండు వందల నలభై ఒక్క కిలోమీటర్ తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, normal A C, four power windows, power steering, mirror adjustment button, electric mirrors. తొంభై నాలుగు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు బండికి. ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది. Front position original, left side chassis okay, left side apron okay, A B S brake ఉంది. Right side chassis okay, right side apron okay. Engine original, open కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, ఒరిజినల్ బానట్ సార్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. బండి బండి గురించి చెప్పడానికి ముందు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు ఈరోజు ఒక్క రెండు నిమిషాలన్నా మన కోసం ప్రాణత్యాగం చేసిన జవాన్ల కోసం ఒక రెండు నిమిషాలన్నా వాళ్ళ గురించి మాట్లాడుకోవాలనే ఉద్దేశంలో చెప్తున్నా. ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఈరోజు విడేస్తున్నా. కరెక్టు నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజులో రోజున పుల్వామా అటాక్లో నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అమరులయ్యారు. ఒక తీవ్రవాది ఒక కారులో ఆర్డీఎక్స్ పెట్టుకొని పోయి ఎదురుగా రాంగ్ రూట్లో వెళ్ళి మన కాన్ మిలిటరీ వచ్చే కాన్వాయ్ ఉన్న దాని దగ్గర ఆత్మాహుతి దాడి చేసుకుంటే అందులో నలభై మంది జవాన్లు కరెక్టు నాలుగు సంవత్సరాల క్రితం ఇదే రోజు చనిపోయారు. చాలామంది ఈరోజు మనం లవర్స్ డేగా జరుపుకుంటాం, కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆ అటాక్లో మన సైనికులు అమరులయ్యారో అప్పటి నుంచి భారతీయులు, నిజమైన భారతీయుల వలన ఉంటే ఖచ్చితంగా ఈ రోజును బ్లాక్ డేగా జరుపుకుంటున్నాం. చాలామంది స్టేటస్లలో ఆ రోజు చనిపోయిన వీర జవాన్లందరికీ జోహార్లు తెలుపుకుంటూ వాళ్ళ స్టేటస్లు పెట్టుకుంటారు. నేను కూడా నా ఫోన్లో నేను కూడా అదే పెట్టుకున్నా. సో భారతీయుడు అనే వ్యక్తి ప్రపంచ దేశంలో ఎక్కడున్నా ఆ రోజు జరిగిన సంఘటనను మనం ఖండించి అట్లాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మన సైనికులకు మనం మేము కూడా మీకు సపోర్ట్గా ఉన్నామని తెలియజేయడానికి మన సపోర్ట్ వాళ్ళకు అవసరం. సో మన కోసం, మన కుటుంబాల కోసం ఎక్కడనో మంచు కొండలల్లా, ఎడారి ప్రాంతాలల్లా మన కోసం సముద్రంలో ఉన్న మధ్య సముద్రంలో కూడా వాళ్ళ కుటుంబాలను వదిలేసి మన కోసం తీవ్రవాదులు వచ్చి మనల్ని ఏం చేయకుండా వాళ్ళ ఫ్యామిలీని వదులుకొని వాళ్ళు మన కోసం అక్కడ సేవ చేస్తుర్రు. వాళ్ళకు మనం ఇవ్వాల్సింది ఏం లేదు, మేము కూడా మీకు సపోర్ట్ ఉన్నామని మన ఫోన్లలో చిన్న స్టేటస్ పెట్టుకున్న వాళ్ళ ఆత్మ శాంతిస్తానే ఉద్దేశంలో నేను ఈ విషయం చెప్తున్నా. ఆ రోజు మన కోసం ప్రాణత్యాగం చేసిన ప్రతి ఒక్క జవానుకు నేను నా రెండు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ జోహార్లు తెలుపుకుంటున్నా. ఇక బండి విషయానికి వస్తే ఇది ఖమ్మం నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Creta one point four E plus two thousand nineteen September manufacturing, two thousand nineteen December registration, రెండు వేల ముప్పై నాలుగు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు మారలే, మొత్తం బీజే సిరీస్ ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్, తొంభై నాలుగు వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఉమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా మన దగ్గరికి అక్కడికి వెళ్ళి ఈరోజు ఉదయం మబ్బుల నాలుగు గంటలకు ఒక వాళ్ళ డ్రైవర్ని ఇచ్చి సార్ పంపించిండు. బాబు ఇక్కడ గ్యారే మన షెడ్లో బండి పెట్టి మళ్ళీ బస్ ఎక్కి వెళ్ళిపోయిండు. పది లక్షల ఇరవై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉండే, స్టెప్ని థర్టీ పర్సెంట్ ఉంటుంది. Hyundai Creta one point four E plus రెండు వేల పంతొమ్మిది తొమ్మిదో నెలల తయారైంది. రెండు వేల పంతొమ్మిది పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు పన్నెండో నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి, స్టెప్ని థర్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering ఉంటుంది, ఎలక్ట్రానిక్ సైడ్ మిర్రర్ బటన్స్ ఉంటాయి. ఆ నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. రియర్ ఏసీ కూడా ఉంది. బండ్లే ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే కూడా ఐదారు లక్షలు డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. బండి నా దగ్గరనే ఉంటుంది, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. సేమ్ బండి నా దగ్గర ఢిల్లీ రిజిస్ట్రేషన్ ఉంది, అది కూడా రెండు వేల పద్దెనిమిది model one point four E plus. ఇవి E plus one point four engine mileage ఎక్కువ ఇస్తుంది, వన్ పాయింట్ సిక్స్ మైలేజ్ తక్కువ ఇస్తుంది. వన్ పాయింట్ సిక్స్ దానికి అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగులు కూడా ఎక్కువ వస్తాయి. Auto climate control A C, push button start వస్తుంది. దీనికి నార్మల్ ఏసీ, చాబీ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ రావు. దానికి దీనికి మార్కెట్లో షోరూంలో కూడా రెండు మూడు లక్షల రేట్ ఫరక్ ఉంటుంది. ఈ బండి ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. White colour one point four E plus ఇది లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Hyundai company Creta one point four E plus ఇది కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.